హాయ్ అందరికీ, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, నేను ఒక మొక్క గురించి చెప్పాలనుకుంటున్నాను. ఆ మొక్క గురించి చెప్పాలనుకునే ఆ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకో విషయం ఏంటంటే, నేను మొన్న బ్రహ్మకమలం మొక్క గురించి వీడియో పెట్టాను కదా. అదేంటంటే ఒకరు కామెంట్ పెట్టారు, మేడం మా దగ్గర మొక్క బాగా పెరగట్లేదు, ఏం చేయాలి అని. నాకు తెలిసిన విషయాలన్నీ ఆల్మోస్ట్ ఆ వీడియోలో చెప్పాను. నేను సాయిల్ ఎలా కలుపుకున్నాను, దీన్ని ఎలా నాటడం కూడా చూపించాను మీకు. కట్ చేసి ఈ కొమ్మ కట్ చేసి ఎలా వేయాలని కూడా చూపించాను. సాయిల్ మిక్సింగ్ ఎలా కలిపానో అన్నీ చూపించి అన్నీ చెప్పాను కదా. మళ్ళీ డౌట్ అడిగారు, అందుకని నేను ఈరోజు చెప్తున్నాను. ఇగో ఇలాంటి టబ్బు నేను ఈ మొక్కని వేసి 3 సంవత్సరాలు అయింది. చాలా రకాలు మార్చాను. అది ఎన్ని రకాలు మార్చానో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. పెద్ద సిమెంట్ కూలంలో కూడా వేసేసాను, అంటే పెద్దది అయిపోద్దని. లాస్ట్కి ఇంక ఇగో ఈ టబ్బులో వేసాక ఇలా వచ్చింది చూడండి. ఇగో ఈ టబ్బు, ఇందులోనే అది కొంచెం చిన్న సైజు, హోల్స్ ఎక్కువ ఉంటాయి వాటికి. ఒకవేళ లేకపోతే మనం హోల్స్ పెట్టుకోవాలి. అలాగే నేను దాని కింద ఒక మీకు దగ్గర నుంచి చూపి స్టాండ్ పెట్టాను. ఒక ప్లేట్లో పెట్టి బురద కన్నా ఒక స్టాండ్ పెట్టి స్టాండ్ మీద పెట్టాను. మనం పోసిన నీరు ఎప్పటికప్పుడు వెళ్ళిపోవాలన్నమాట, అలా ఉండాలి ఈ మొక్కకి. ఇది క్యాక్టస్ జాతికి చెందింది కాబట్టి దీనికి వాటర్ ఎక్కువ వేయకూడదు. అలాగే బురద బురదగా ఉన్న మట్టిలో కూడా బతకదు. సాయిల్ ఎప్పుడు డ్రైగా ఉండాలి, లూజ్గా ఉండాలి. దానికి వెదర్ కండిషన్ కంఫర్ట్గా ఉంటే బాగా పెరుగుతుందని నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో తెలిసింది నాకు. చూసారు కదా ఎంత బాగా పెరిగిందో. ఇప్పుడు నేను ఏ టబ్బుల్లో వేసానో ఇంతకుముందు ఆ మొక్క ఎలా ఉందో అది మీకు చూపిస్తాను. మీరు కూడా నా వీడియో నాకు కామెంట్ పెట్టిన వారు ఈ వీడియో చూస్తే చూసుకోండి, ఇలాంటి దాంట్లో వేసుకోండి. సాయిల్ మిక్సింగ్ నేను ఆ వీడియోలో చెప్పాను, మీరు అడిగారు కాబట్టి మళ్ళీ మీకోసం ఇంకోసారి చెప్తున్నాను. నేను కలుపుకున్న సాయిల్ దానికి అలాగే కలపాలని ఏమో నాకు తెలియదు, ఎందుకంటే మన అనుభవాలే మనకు పాఠాలు. ఎందుకంటే మనం మొక్క గురించి తెలుసుకోవడానికి 10 వీడియోలు చూసామనుకోండి, 10 మంది 10 రకాలుగా చెప్తారు. అందులో కొన్ని మనం మెలకువలు తెలుసుకొని మన అనుభవం ప్రకారం మనం మొక్కల్ని, ఏ మొక్క ఎక్కడ బతుకుతుంది, ఏ మొక్క ఏ సీజన్లో మార్చాలి, ఎలా బతుకుతుంది, ఏం చేయాలి అనేది మనం అలా చేస్తూ ఉంటే మనకే తెలిసిపోతుంది. నేనైతే 3 సంవత్సరాల నుంచి కష్టపడుతుంటే నేను వీడియోస్లో చూసినా కూడా నాకు ఆ వీడియోస్లో చూసినట్టు చేస్తే నాకు బతకలేదు. అందుకని నేనే స్వయంగా ఈ మార్చి చూద్దాం, ఈ టబ్లో ఇలా పెట్టి చూద్దాం గోడ మీద అని చెప్పి ఇలా పెట్టి చూస్తే ఇప్పుడు బాగా వచ్చింది. అందుకే మన అనుభవాలే మనకు పాఠాలు అవుతాయి. మీరు కూడా నన్ను అడిగిన వారు ఈ వీడియో చూస్తే ఇలాంటి టబ్బులో మీరు ఎక్కడేసారో ఏ ప్లేస్లో వేసారో చెప్పలేరు కదా, వెంటనే తీసి సాయిల్ మిక్సింగ్ నేను చెప్పినట్టు కలిపి ఇందులో వేసేసి ఇలాగ ఏదైనా స్టాండ్ మీద కానీ గోడ మీద కానీ పెట్టండి అందాక బాగా బతికిందాక. తర్వాత కిందన పెట్టి పైకి అల్లుకోవాలి మనం. అయితే ఇప్పుడు నేను సాయిల్ మిక్సింగ్ నాకు కలిపింది లేదు కాబట్టి కలపడానికి కూడా ఏవి రెడీగా లేవు కలిపి చూపించడానికి. చెప్తాను, ఇంకొకసారి వినండి. నేను కలుపుకున్న సాయిల్ అదేంటంటే వంతు మట్టి వేసాను, వంతు గెత్తం వేసాను. గెత్తం అంటే ఏటి అనే కామెంట్ పెట్టారు. గెత్తం అంటే ఎరువులు, ఆవు ఎరువు, మేక ఎరువు, గొర్రెలు తాలూకా ఎరువులు, ఇలా ఉంటాయి కదా ఎరువులు. అలాగే మన కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్ట్ కానీ ఏవైనా మేమైతే ఇక్కడ మా సైడు అంతా ఒక దగ్గర స్టోర్ చేస్తారు, నిల్వ చేస్తారు. అది ఇలా పౌడర్లాగా అయిపోద్ది, దాన్ని గెత్తం అంటారన్నమాట. అది నేను గెత్తం అంటే. అయితే ఒక వంతు మట్టి, ఒక వంతు గెత్తం, రెండు వంతులు నేను ఇసుక కలిపాను దాంట్లో. రెండు వంతులు ఇసుక, ఏటి ఇసుక, మనం ఇల్లులు కట్టుకుని తెచ్చుకుంటాం కదా ఆ ఇసుక, బీచ్లోంచి తెచ్చుకున్న ఇసుక పనికిరాదు ఇసుక. అలాగే కొంచెం మనకు అందుబాటులో ఉంటే కొంచెం మనసు బొగ్గులు కలిపేసి అడుగుని ఈ టబ్బు అడుగుని నేను వేయలేదు, కొబ్బరి డిప్పలు పెట్టి, మనం కొబ్బరికాయ ఒలిచేసుకున్న డిప్పలు ఉంటాయి కదా, అవి మూడు పక్కల మూడు ఇలా పెట్టేసి దాని మీద సాయిల్ కలిపి వేసాం, ఇంకా బాగా వస్తుంది. నాకు ఇది పాతేసిన తర్వాత ఐడియా వచ్చింది కొబ్బరి డిప్పలు పెట్టాల్సింది. కొబ్బరి డిప్పలు పెడితే క్యాక్టస్ మొక్కలకి చాలా బాగుంటుంది. ఇలా వేసి చూడండి, మీ మొక్క కూడా బాగా పెరుగుతుంది. ఓకేనా? మీ డౌట్కి నాకు తెలిసిన సమాచారాన్ని నేను అందించగలిగాను. ఇంకా మీకు ఏమైనా తెలుసుకోవాలంటే నెట్లో చాలామంది పెడుతున్నారు, నెట్లో కొట్టి చూడండి, ఇంకా ఎక్కువ సమాచారం మీకు అందుతుంది. నాకు తెలిసింది ఇదే, నేను నేర్చుకున్నది, నా అనుభవంతో నేను నేర్చుకున్నది నేను మీకు చెప్తున్నాను. ఓకే, ఇంకా ఇప్పుడు నేను చూపించబోయే మొక్క ఏంటి అనేది వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి.
ఈ బ్రహ్మకమలం మొక్క గురించి నేను ఎన్ని పాటలు పడ్డానో చూపిస్తాను. నేలలో వేసాను ఈ పిల్లర్ కడదామని ఫస్ట్లో, కానీ బతకలేదు. తర్వాత ఈ బ్లాక్ టబ్లో వేసాను, అది కూడా బతకలేదు. ఎన్ని విధాలుగా మార్చి వేసానో చూడండి. తర్వాత ఈ పెరుగు బకెట్లో వేసాను. తర్వాత ఒక పెద్ద సిమెంట్ కుండీలో కూడా వేసాను, అది వీడియో తీయలేదు ఈ బకెట్లో. తర్వాత ఇప్పుడు లాస్ట్ ఇంక ఈ టబ్బులో తెచ్చిపెట్టాను. ఇలా అయిపోయింది అన్నమాట. లాస్ట్కి ఈ మొక్కనే అన్నిసార్లు తిప్పి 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 వేసి చేశాను, ఎక్కడ కూడా రాలేదు. ఇక్కడ కొంచెం వేసాను ఒక చిన్న ఆకు, ఇందులోదే ఒక చిన్న ఆకు పట్టుకెళ్ళి ముందు నేను మీకు చూపించాను కదా బ్లాక్ చిన్న టబ్బులో వేసాను అనమాట. ఎంత బాగా వచ్చిందో చూశారు కదా, మీరు అలా చెయ్యండి, బాగా రావచ్చు. ఓకేనా? ఇది నాకు తెలిసిన బ్రహ్మకమలం మొక్క గురించి అంతే. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీని కింద ఇలాగా ఎత్తు కూడా పెట్టాలి. ఇలాగ చిన్నది స్టీల్ స్టాండ్ పెట్టాను నేను, ఎందుకంటే అందులో ఉన్న వాటర్ అంతా మొత్తం ఇందులో దిగిపోతుంది. వర్షం పడింది కాబట్టి ఇంత నీరు ఉంది, లేకపోతే ఉండదు. మొత్తం అన్నిటికీ పెట్టాలి, స్టాండ్లు ఉన్నాయి. కాకపోతే వాటికి స్టాండ్ నప్పలేదన్నమాట. ఆ టబ్బులకి బ్రహ్మకమలానికి ఒకదానికే పెట్టాను. ఆ వాటర్ అంతా కిందకు వచ్చేయాలి. ఇప్పుడు చూడండి నీరుందా, బయటకు వెళ్ళాలి, అందులో ఇంకా నీరుంది. బయటకు వెళ్ళాలంటే కొంచెం ఎత్తులో ఉంటే వాటర్ వచ్చేస్తుంది కదా, అది మాట. ఇది బ్రహ్మకమలం గురించి నాకు తెలిసిన వీడియో. ఇంకా మిగతా వీడియో ఇంకో మొక్క గురించి చెప్తున్నాను, చూసేయండి.
మనం చెప్పుకోబోయే మొక్క ఇదే. దీని పేరు నేను విన్నది పెప్పరోమియా. ఇది నేను బాగుంది మొక్క అని చెప్పి లైట్ గ్రీను, డార్క్ గ్రీను, ఒకటి వెరిగేటెడ్ ఒకటి మామూలుది, రెండు బాగున్నాయి మొక్కలు బాగున్నాయి బుషీగా ఉన్నాయని చెప్పి తెచ్చుకున్నాను. నేను తెచ్చుకొని 2 సంవత్సరాల పైన అయిపోయింది. ఇది ఆన్లైన్లో 290 రూపాయలు ఉందంట. నేను అడిగి తెలుసుకున్నాను. అయితే బయటనైతే నేను 320కో ఎంతకో తీసుకున్నాను. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ పెట్టాను. వెరిగేటెడ్ ఒకటి, మామూలుది ఒకటి. నేను తెచ్చినప్పుడు రెండే తెచ్చాను. ఇప్పుడు ఇక్కడ 6 ఉన్నాయి. నేను మొత్తం 10 చేశాను అనమాట. 10కి ఒకటి మొన్న వర్షాలకి ఒక 4 అయితే వాటర్ స్టోర్ ఉండిపోయి కుళ్ళిపోయినట్టు అయిపోయాయన్నమాట. దీన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి వర్షాకాలం. సమ్మర్లో కూడా ఒక్క వింటర్లోనే బాగుంటుంది, వర్షాకాలం వేసవకాలంలో కూడా బాగా చూసుకోవాలి, లేకపోతే చనిపోతుంది. అతి వేడున్నా చనిపోతుంది, ఎక్కువ నీరున్నా చనిపోతుంది. అయితే దీని పేరు పెపరోమియా అని చెప్పారు. దీనివల్ల కలిగే ఉపయోగాలు సైంటిస్టులు కనిపెట్టి చెప్పింది ఏంటంటే, నేను విన్నది, నేను స్వయంగా చెప్పట్లేదు, నేను విన్నది చెప్తున్నాను ఈ మొక్క గురించి. ఒక ఇండోర్ ఉండదు, అవుట్డోర్ ఉండదు, బతకదు. అవుట్డోర్ అంటే పూర్తి ఎండలో, ఇక్కడ కొంచెం సెమీ షేడ్ కాబట్టి బతికింది. ఇంకా ఈరోజు చాలా వారం రోజుల తర్వాత ఇవాళ ఎండ వచ్చింది, విపరీతం చెమటలు కారిపోతున్నాయి. అయితే ఇది ఒక హాల్లో గాలి వెలుతురు వచ్చిన ఒక హాల్లో ఒక 20 మొక్కలు పెట్టుకుంటేనంట వేడిగా అతి వేడిని తగ్గించి వాతావరణాన్ని చల్లబరుస్తుందంట. అలాగే మంచి ఆక్సిజన్ కూడా ఇస్తుందంట. ఈ 24 అవర్స్ ఆక్సిజన్ ఇస్తుందంట ఇలాగని చెప్పారు. అది విన్న తర్వాత ఓహో నేను ఇంత మంచి మొక్క తెచ్చుకున్నానా అని అనిపించింది. ఇది స్టెమ్ కటింగ్ బతుకుతుంది, ఆకుతో పెట్టినా కూడా బతుకుతుంది. ఆకుతో ఒకసారి మీకు మొక్కలు తయారు చేసి చూపించాను. నేను వాటిని బోన్సాయి పల్లెల్లో పెట్టి అలా వదిలేశాను. తర్వాత నేను క్యాంప్ వెళ్ళి వచ్చేసరికి అవి బాగా బతికినాయే. వాటికి ఆ కుండి సరిపోక చనిపోయాయన్నమాట. ఒక 20 ఎన్నో ఆకులు పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఈ స్టెమ్ కటింగ్ బతుకుతుంది, ఆకు బతుకుతుంది, ఒక బ్రాంచ్ తీసేసుకున్న బతుకుతుంది.
దీనికి బ్రహ్మకమలాన్ని కలిపిన సాయిలే కలపాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేయకూడదు, అతి వేడిలో ఉంచకూడదు. మనం ఆకు వెనకాతల ఏదైనా కుళ్ళు అలా వచ్చినా కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకొని ఆ ఆకుని ట్రిమ్ చేసేయాలి. ఈ మొక్క కేరింగ్ నాకు తెలిసింది అది. నేను కొన్ని 2 సంవత్సరాల పైనే అవుతుంది, 2 సంవత్సరాల నుంచి పెంచుతున్నాను కాబట్టి ఈ వివరాలు తెలుసుకున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ మొక్క ఇలా నేను విడదీశాను కాబట్టి ఇలా సన్నగా ఉన్నాయి, లేకపోతే ఇలా రౌండ్గా బుషీగా వస్తాయి. హాలు పెద్ద హాలు ఉన్నవారు ఎవరైనా, లేదంటే బాల్కనీ కార్నర్లోనో, లేకపోతే బెడ్రూము డోర్ దగ్గర, బయట పక్క డోర్ దగ్గర ఒక మంచి అందమైన గాజు కుండి పెట్టి ఇలా పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. దీనివల్ల ఉపయోగాలు నాకు తెలిసినవి మీకు చెప్పాను కాబట్టి ఆక్సిజన్ అలాగే వెదర్ కండిషన్ని కూల్ చేస్తుందంట. అంటే ఏసీలాగా అయిపోద్దని కాదు, కొంచెం వేడిని, అతి వేడిని తగ్గిస్తుందంట. దీనివల్ల నేను తెలుసుకున్న విషయాలు మీకు చెప్పాను. మీకు నచ్చితే ఈ మొక్క అన్ని నర్సరీల్లోనూ దొరుకుతుంది. దీని పేరు పెప్పరోమియా అట. నేను విన్నదే చెప్పాను. మీరు ఒకవేళ ఇది ఒకవేళ నేను చెప్పింది తప్పు అయితే మీరు నాకు కామెంట్లో కరెక్ట్ నేమ్ చెప్పండి, నెట్లో కొట్టి. ఓకేనా? దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదిగో, ఇది కొంచెం డార్క్ కలర్ ఉంది, ఇది కొంచెం లైట్ కలర్ ఉంది. ఇక్కడ ఇవి నేను అక్కడ గుమ్మం దగ్గర పెట్టుకున్నాను, ఇప్పుడు ఈ ఫైబర్ టబ్బులో పెట్టుకొని. ఇవైతే గాజు కుండీల్లో పెట్టాను. ఇగో గాజు కుండీల్లో పెట్టాను అనమాట. మన కన్నయ్య దగ్గర బాగుంటాయని 4 పెట్టాను, బాగున్నాయి చక్క. ఇక్కడ ఇది కూడా క్యాక్టస్ జాతికి చెందిన మొక్కే, కొమ్మ బతికేస్తుంది. ఇది పూల మొక్క, లాస్ట్ ఇయర్ కానీ బతికుంది పాపం. సీజనల్ ప్లాంటే కానీ ఉంది. ఇది ఇక్కడ పెట్టిన మొక్కలు. ఇవైతే అవతల గుమ్మం దగ్గర పెట్టాను అనమాట, గేట్ దగ్గర అక్కడ. ఇప్పుడు వీడియో తీయడం కోసం తెచ్చాను. ఓకేనా? మీకు నచ్చిందా మరి? ఇది మనకి సిగ్నల్ ఇస్తూ ఉంటుంది, మనకి కొమ్మ బ్రాంచ్ ఏ బ్రాంచ్ తీసేసుకోవాలో అని. ఇక్కడ చిన్న రూట్స్ వస్తున్నాయి గమనించండి. ఇక్కడ రూట్స్ వచ్చిన దగ్గర కట్ చేసి మనం వేసుకోవచ్చు. ఇగో చిన్నవి కనిపిస్తున్నాయి కదా, అక్కడ కట్ చేసి గుంపు దగ్గరికి కట్ చేసి వేసుకోవచ్చు. ఒక ఆకు ద్వారా వేయాలంటే ఇక్కడ ఆకు ఇక్కడ కట్ చేసి సాయిల్లో పెడితే వస్తుంది. చేత్తో చిదిపితే రాదు, సిజర్తో కట్ చేయాలన్నమాట.
చూశారు కదా ఈ మొక్కని, విన్నారు కదా దీని లక్షణాలు. నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఇన్ని మంచి సుగుణాలు ఉన్న ఈ మొక్కను మనం ఎందుకు వదిలేసుకోవటం? తెలిసిన వాళ్ళ దగ్గర ఉంటే కొమ్మ తెచ్చుకోండి, లేదు అంటే నర్సరీకి వెళ్ళి ఒక మొక్క తెచ్చేసుకోండి. ఏముంది ఒక మొక్కకి, అప్పుడు మనమే బోల్డ్ మొక్కలు చేసుకోవచ్చు. సరేనా? ఇంకొన్ని విషయాల కోసం రేపటి భాగం చూస్తారని ఆశిస్తున్నాను. వీడియో పెద్దదవుతుంది, 2 భాగాలుగా తీశాను ఈ వీడియోని. ఇంకొన్ని విషయాలు రేపటి భాగంలో మీరు చూడొచ్చు.